అందరికీ నమస్కారం. రేపు మంగళవారం ఈ తప్పులు చేశారు అంటే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. మంగళవారం రోజు కొన్ని పనులు చేయటం వలన దరిద్రం పడుతుంది. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అన్నిటిలో అపజయాలు కలుగుతాయి. చేతిలో రూపాయి కూడా మిగలదు. శాస్త్రాల ప్రకారం కొన్ని రోజుల్లో కొన్ని పనులు చేయకూడదు అని చెప్పబడింది. అలాగే మంగళవారం కూడా కొన్ని పనులు చేయకూడదు అని, కాదని చేస్తే గ్రహాల చెడు ప్రభావం కూడా తీవ్రంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే మంగళవారం కొన్ని ప్రత్యేకమైన పనులు చేయటం వల్ల మీకు అదృష్టం వరిస్తుందని పండితులు చెప్తున్నారు. మంగళవారం అనేది వారంలో మూడవ రోజు. ఇది సోమవారం నాకు బుధవారం నాకు మధ్యలో ఉంటుంది. దీనిని జయవారం అని కూడా పేరుతో కూడా పిలుస్తారు. ఈ వారం దుర్గాదేవికి, హనుమంతుడికి అంకితం చేసిన ప్రీతిపాత్రమైన రోజు. మంగళవారం రోజు చాలామంది భక్తులు కొన్ని ప్రాంతాలలో హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. మంగళవారం కుజగ్రహానికి సంబంధించినది. మంగళవారం రోజు వీరాంజనేయుని ఆరాధిస్తే ఆయన కష్టాల నుంచి రక్షిస్తాడు. మంగళవారం రోజు ప్రత్యేక పూజలు చేయటం వలన భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. లేకపోతే కుజుడి చెడు దృష్టి పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇంట్లో ప్రశాంతత పొరవడి, చిరాకు అధికంగా ఉంటాయి. ఈరోజు అనగా మంగళవారం రోజు ఎలాంటి పనులు చేయకూడదో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మంగళవారం కుజుడికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. భూమిపై నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ప్రమాదాలకు, కలహాలకు, నష్టాలకు కారకుడు. అందుకనే సాధారణంగా కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలు తలపెట్టరు. మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా మంగళవారం రోజు కొత్త బట్టలు ధరించకూడదు. ఎందుకంటే ఈ రోజు ధరిస్తే అమంగళకరంగా భావిస్తారు. ఈరోజు నూతన బట్టలను ధరించటం వలన అవి ఇతర కారణాల వలన ఏదోలాగా చిరిగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం నూతన వస్త్రాలను అనగా నూతన బట్టలు కొనుగోలు చేయటం లేదా ధరించటం పవిత్రంగా భావిస్తారు. మంగళవారం రోజు ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. మంగళవారం మసాజ్ చేయించుకోవడం వలన తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధ వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చివరికి ఇవి ప్రాణం మీదకు వచ్చే ప్రమాదం ఉందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో చిరాకులు మొదలవుతాయి. మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగ్ లాంటివి చేయకూడదు.
ఎందుకంటే ఈ పనులను చేయించుకోవడం వలన ఆయుష్ తగ్గిపోతుందని నమ్ముతారు. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. మంగళవారం షేవింగ్ చేయించుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు నిషిద్ధం. అంతేకాకుండా అపవాదుగా భావిస్తూ ఉంటారు. శనితో సంబంధమై ఉన్నందున మంగళవారం నూతన దుస్తువులతో పాటు కొత్త బూట్లను ధరించకూడదు. నూతన బూట్లు వేసుకోవడం వలన గాయాలవుతాయి. అంతేకాకుండా డబ్బు కోల్పోయే ప్రమాదం ఉందని విశ్వసిస్తూ ఉంటారు. అంగారక గ్రహం కూడా చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇదే సమయంలో మంటలు, దొంగతనం జరిగి ప్రమాదం ఉందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. లేదంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాన్ని ఇవ్వటం ప్రారంభిస్తారు. మంగళవారం నాడు హనుమంతుడి ఉపవాసం పాటించి ఆశీస్సులు తీసుకోండి. ఇలా చేయటం వల్ల హనుమంతుడి ప్రత్యేక ఆశీర్వాదం పొంది జీవితంలో ఐశ్వర్యం నిలిచి ఉంటుంది. మంగళవారం పొరపాటున కూడా ఎవరితోనూ డబ్బు లావాదేవీలు చేయకూడదు. దీనితో పాటు కొత్త పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలి. మంగళవారం రోజు లావాదేవీలు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, నష్టాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయని నమ్ముతారు. ఈ రోజున తీసుకున్న అప్పు తీరడం కష్టంగా మారుతుంది. డబ్బు తిరిగి పొందడం కష్టం అవుతుంది. మీరు దీన్ని మంగళవారం మొదలుగా బుధులుగా చేయవచ్చు. మంగళవారం పొరపాటున కూడా ఉత్తరము, పడమర, ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈ దిశలో చేసే ప్రయాణం తప్పుదారి పట్టినట్లుగా పరిగణించబడుతుంది. అవసరమైతే బెల్లం తిన్న తర్వాతే ఇంటి నుంచి బయలు బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారం రోజు ఎరుపు, నారింజ రంగుల దుస్తువులను ధరించి నలుపుకు దూరంగా ఉండాలి. ఇలా చేయటం వల్ల కుజదోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించటం వలన శని ప్రభావం పెరుగుతుంది. శని కుజుడు మధ్య శత్రు సంబంధం ఉంది. అలాగే మంగళవారం పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు, ఇనుము, గాజులు, భూమి, అలంకరణ వస్తువులను కొనుగోలు చేయకూడదు. ఈ వస్తువులను కొనుగోలు చేయటం వలన కుటుంబ వృద్ధి, ఆరోగ్యంపై అనుకూలత ప్రభావం ఉంటుందని అంటూ ఉంటారు. దీంతో పాటు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే విధానంగా మంగళవారం నాడు యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక మంగళవారం నాడు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు లేదా చేసేటప్పుడు వెల్లుల్లి దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయాలి. ఇక మంగళవారం చేయదగిన పనులంటూ ఏంటో తెలుసుకుందాం. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మంగళవారం నాడు అప్పులను తీర్చాలి. బ్యాంకులు లోనులు, క్రెడిట్ కార్డులు బిల్లులు వంటివి మంగళవారం నాడు కట్టాలి.
మంగళవారం నాడు అప్పు కట్టడం వల్ల జీవితంలో తిరిగి అప్పు చేయాల్సిన పరిస్థితి రాదని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా మంగళవారం నాడు టీవీ, రిఫ్రిజిరేటర్ వంటి పన్ వంటి రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మంగళవారం నాడు క్రీడలకు సంబంధించిన కోచింగ్లలో జాయిన్ అవ్వచ్చు. అలాగే కోర్టు సమస్యలు, కోర్టు వ్యవహారాలను చూసుకోవడానికి ముఖ్యమైన వ్యక్తులతో మధ్యవర్తిత్వం చేసుకోవడానికి మంగళవారం మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే భూమి కొనుగోలు చేయడానికి, ఇల్లు కొనుగోలు చేయడానికి సంబంధించిన నిర్ణయాలను మంగళవారం నాడు తీసుకోవడం వల్ల చక్కగా కలిసి వస్తుంది. అలాగే మంగళవారం నాడు వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. వైద్యులను కలిసి సూచనలు చేసుకోవాలన్నా, సర్జరీలు చేయించుకోవాలన్నా కానీ మంగళవారం నాడు చేయించుకోవడం మంచిది. అలాగే వ్యవసాయదారులు మిరప, అల్లం, పొగాకు, ఉల్లి, వెల్లుల్లి వంటివి పంటలకు సంబంధించిన పనులను మంగళవారం నాడు ప్రారంభించుకుంటే మంచిది. చాలామంది మంగళవారం అనగానే అమంగళం అని భయపడిపోతూ ఉంటారు. కొన్ని పనులు మాత్రమే మంగళవారం నాడు చేయకూడదు. మంగళవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న పనులను చేయటం వల్ల చక్కగా కలిసి వచ్చి శుభ ఫలితాలను పొందవచ్చునని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వారంలో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. మంగళవారం హనుమంతుడికి సమర్పితం. హనుమంతుడికి సంకట విమోచన అనే పేరు కూడా ఉంది. అంటే కష్టాలని దూరం చేసేవాడని అర్థం. హిందూ ధర్మంలో ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి ప్రత్యేకం. మంగళవారం రోజు హనుమంతుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఆ వ్యక్తి జీవితంలో అనేక పనులు శుభప్రదమవుతాయని నమ్మకం. హనుమంతుడు కలియుగంలో ప్రత్యక్ష దైవం. రామాయణ ముగిసిన తర్వాత హనుమంతుడు చిరంజీవిగా అన్ని యుగాల్లోనూ జీవించి ఉన్నాడు. కలియుగంలో కూడా హనుమంతుడు తన భక్తుల కోసం నిరంతరం ఆశీర్వాదాలు కురిపిస్తూనే ఉంటాడు. తా తాగ్రేసుడైనటువంటి హనుమంతుడు తన భక్తుల పట్ల అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉంటాడు. హనుమంతుడు తన భక్తులపై శని నీడను పడకుండా నిత్యం కాపాడుతూ ఉంటాడు. కావున హనుమంతుడి ప్రసన్నం చేసుకోవడానికి మంగళవారం ఎలాంటి పూజలు చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రతి మంగళవారం హనుమంతుని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. శ్రీరాముడు సీతాదేవిని దర్శించుకున్న తర్వాత హనుమంతుడు దర్శనం చేసుకోవడం మరింత శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా, బజరంగ్ బలి, కవచ్, రామరక్ష సూత్రాన్ని పఠించడం ద్వారా కష్టాలను అధిగమించడానికి సహాయపడుతుందని పండితులు చెప్తున్నారు. మంగళవారం సాయంత్రం హనుమాన్ ఆలయానికి వెళ్ళి నూనె దీపం వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి అని చెప్తుంటారు. ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమంతుడికి గులాబీ పూల దండను సమర్పించాలి. మంగళవారము రుద్రాక్ష మాల తీసుకెళ్ళి ఓం హం హనుమతే నమః లేదా ఓం హం హనుమంతే రుద్రాక్షాయ హం ఫట్ స్వ అని పఠించాలి.
ఇది ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి సహాయపడుతుంది. మంగళవారం రోజు హనుమంతు విగ్రహానికి సింధూరం పుయ్యాలి. ఇది ఇబ్బందులను అధిగమించడానికి సహాయపడుతుంది. మంగళవారం ఆవుకు రొట్టి తినిపించాలి. హనుమంతుడికి వీర్యపత్రాన్ని సమర్పించాలి. మంగళవారం రావి చెట్టును పూజించడం వలన కష్టాలను అధిగమించడానికి సహాయపడుతుంది. మంగళవారం అన్నదానము, ధాన్యదానము, వస్త్రదానము, పడక వస్త్రదానము వంటి వాటిల్లో ఏది సాధ్యమైతే అది సా దానం చేయండి, పుణ్యాన్ని పొందండి. మరి తెలుసుకున్నారు కదా మంగళవారం ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో. మరి ప్రతి ఒక్కరూ మంగళవారం ఈ నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. రేపు మంగళవారం రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. తెల్లవారేసరికి మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు కోటీశ్వరులుగా మారిపోవడం ఖాయం అని పెద్దలు అంటున్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు సమస్యలు కానీ కష్టాలు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే రేపు మంగళవారం ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోవటం వలన మీకు ఉండే సమస్యలు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రం చెప్తుంది. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న కష్టాలు తొలగటమే కాదు, ఇంట్లో వారు అందరు కూడా మీ మాటలను వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, రాజయోగం పడుతుంది. ఈ పరిహారానికి ఒక రూపాయి బిళ్ళ అలాగే గ్లాసుడు నీళ్లు కావాలి. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, గ్లాసుడు నీటి కావాలి అంతే. నీళ్లను చాలా వరకు కూడా మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాము. నీటిని నారాయణుడితో పోలుస్తూ ఉంటారు. నీళ్లు స్వచ్ఛమైనవే కావు, మనతో మాట్లాడగలవు, మన సమస్యలను కూడా తీర్చగలవు. మనకు మేలు చేయడానికి నీరు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీటితో ఎలాంటి పరిహారాలు చేసినా నూటికి నూరు శాతం సిద్ధింపబడతాయి. శాస్త్రాలలో కూడా నీటికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. మంగళవారం రోజు వీలు మీరు పడుకునే ముందు ఒక రూపాయి బిల్లును తీసుకోండి. చేతిలో ఒక రూపాయి గట్టిగా బిగించి పట్టుకోండి. ముందు గ్లాసు నీళ్లను మీరు పడుకునే మంచం దగ్గరలో కానీ మంచం కింద కానీ పెట్టుకొని ఆ తర్వాత రూపాయి బిళ్ళను తీసుకొని కుడి చేతిలో పట్టుకొని చక్కగా రూపాయి మీ తల చుట్టూతో తిప్పి అనంతరం ఆ రూపాయి బిళ్ళను గ్లాసు నీటిలో వేయండి. అలా నీటిలో రూపాయి వేసిన తర్వాత గ్లాసును తీసి మీరు పడుకునే దగ్గర తలపై భాగంలో పెట్టాలి. కాళ్ళ వైపు పెట్టకూడదు. మంగళవారం మొదలుపెట్టి వరుసగా పదకొండు రోజుల పాటు ఈ పరిహారం కంటిన్యూ చేయాలి. నీటిలో వేసి తల దగ్గర రూపాయి బిళ్ళను పెట్టుకున్నారు కదా, మరునాడు ఉదయం లేవగానే ఆ నీటిని తీసి చెట్టు మొదట్లో పోసేయండి. రూపాయి బిళ్ళను మాత్రం ఎవరికైనా సరే దానంగా చేయండి.
ఎవరైతే రూపాయి బిళ్ళను దానంగా తీసుకోవాలని అనుకుంటున్నారో వారికి రూపాయి బిళ్ళను దానంగా ఇచ్చేయండి. ఇలా మంగళవారం మొదలుపెట్టి వరుసగా పదకొండు రోజులు చేయాలి. ప్రతిరోజు కూడా రూపాయి బిళ్ళను మార్చాలి, నీటిని కూడా మార్చాలి. రూపాయి బిళ్ళను తల చుట్టూ తిప్పుకొని మీ సమస్యలు తీరాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత గ్లాసు నీటిలో వేసి తల దగ్గర పెట్టుకొని పడుకోవడం వలన మరునాడు ఆ నీటిని చెట్టుకు పోసి రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. అంతే. ఇలా ఒక్కరోజు చేసి చూడండి, మీకే అద్భుతమైన మార్పు కనబడుతుంది. తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో నెలకొంటుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసి సమస్యలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు మంగళవారం రోజు ఇలా రూపాయి బిళ్ళతోటి అలాగే గ్లాస్ నీళ్ళతోటి ఇలా పరిహారం చేసుకున్నట్లయితే ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.